హలో హాయ్ ఫ్రెండ్స్, మే 1వ తారీఖు నుంచి అయితే మనకి ఏటీఎం సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్లో భారీ మార్పు అనేది రావడం జరిగింది. అన్ని బ్యాంకులకు సంబంధించినటువంటి ఫ్రీ ట్రాన్సాక్షన్స్ పైన మనకి లిమిట్ అనేది ఉంది. ఆ ఫ్రీ ట్రాన్సాక్షన్స్ తర్వాత కొన్ని కొన్ని ఛార్జెస్ అనేది అప్లికబుల్ అవుతుంది అనమాట. ఈ వీడియోలో మనము ఈ పెరిగినటువంటి ఛార్జీలు ఏంటి, మనం ఎంతవరకు అమౌంట్ బేర్ చేయాల్సి ఉంటుంది అనేది ఇవాళ మన టాపిక్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక మంచి క్లారిటీ వస్తుంది. యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మనకి మే 1వ తారీఖు 2025 నుంచి అయితే మీరు వాడుతున్నటువంటి డెబిట్ లేదా ఏటీఎం కార్డు ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి ఛార్జెస్ అనేది పెరగడం జరిగింది. నార్మల్గా ఇదివరకటి రోజుల్లో అయితే మీ కార్డు సంబంధించి మీ పర్టికులర్ బ్యాంకులో వచ్చేసి 5 ట్రాన్సాక్షన్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, including financial and non financial. Financial అంటే మీరు ఏటీఎం ద్వారా మనీ విత్డ్రా చేస్తే అది ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ అనేది అవుతుంది అనమాట. నాన్ ఫినాన్షియల్ అంటే ఏదైతే మీరు పిన్ జనరేషన్ కానివ్వండి, మినీ స్టేట్మెంట్ కానివ్వండి, లేకపోతే కనుక బ్యాలెన్స్ ఎంక్వైరీ లాంటివి చేస్తే కనుక దాన్ని మీరు మనకు ఈ నాన్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్గా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అనమాట. మరి ఈ 1 మే 2025 నుంచి వచ్చినటువంటి మార్పులు ఏంటంటే, ఈ 5 ట్రాన్సాక్షన్స్ ఫ్రీ అయిన తర్వాత ఇదివరకటి రోజుల్లో అయితే మనకి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి వచ్చేసి 21 రూపీస్ ప్లస్ GST అనేది మీకు ఛార్జెస్ అనేది అయ్యేదనమాట. అది కాస్త పెరిగి ఇప్పుడు 23 రూపీస్ ప్లస్ GST అనేది ఇంక్రీజ్ అనేది అవ్వడం జరిగింది. అంటే మీకు 5 ఫ్రీ ట్రాన్సాక్షన్ తర్వాత 6th transaction నుంచి మీకు 27 రూపీస్ అనేది మీకు ఈ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ పైన ఛార్జెస్ అనేది పడడం జరుగుతుంది అనమాట. మరి నాన్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ అంటే ఈ 5 ఫ్రీ ట్రాన్సాక్షన్స్ తర్వాత మీరు నాన్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ చేస్తే, అంటే బ్యాలెన్స్ ఎంక్వైరీ కానివ్వండి, పిన్ జనరేషన్ కానివ్వండి, లేదంటే కనుక మీరు మినీ స్టేట్మెంట్ లాంటివి ఎంక్వైరీ చేస్తే కనుక అప్పుడు మీకు ఇంతకు ముందు వచ్చేసి 5 రూపీస్ నుంచి 8 రూపీస్ ప్లస్ GST ఉండేది. అది కాస్త ఇప్పుడు ఇంక్రీజ్ అయ్యి 8.5 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు వెళ్ళింది ప్లస్ GST. So అంటే ఇప్పుడు మీరు నాన్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ చేస్తే ఏటీఎం నుంచి అప్పుడు మీకు దాదాపు 13 రూపీస్ అనేది మీకు ఛార్జ్ అనేది పడడం జరుగుతుంది అనమాట. జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడైనా కానీ ఏటీఎంలో విత్డ్రా చేసేటప్పుడు మీ సొంత బ్యాంకు సంబంధించినటువంటి ఏటీఎంకు కొన్ని ఫ్రీ ట్రాన్సాక్షన్స్ అనేవి ఉంటాయి. అదర్ దాన్ మీ బ్యాంక్ సంబంధించినటువంటి ఏటీఎమ్స్కి కొన్ని ఫ్రీ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. అవి వచ్చేసి మెట్రో సిటీస్లో కానివ్వండి, రూరల్ ఏరియాస్లో కానివ్వండి, రిమోట్ ఏరియాస్లో కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి లిమిట్ అనేది ఉంటుంది. దాని ప్రకారం మీరు చూస్ చేసుకొని యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది యూపీఐ పైన డిపెండ్ అవుతున్నారు కాబట్టి మేబీ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పైన ఎక్కువగా ఇదవకపోవచ్చు. ఎవరైతే ఎక్కువ మనీ విత్డ్రా చేస్తున్నారో వాళ్ళకు వచ్చేసి ఈ ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫినాన్షియల్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అంటే అకౌంట్ గురించి కానివ్వండి, డెబిట్ అండ్ క్రెడిట్ కార్డు గురించి, ఇలాంటి బోల్డంత ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో దొరుకుతుంది. వీలైతే మనకి వాచ్ చేసి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుని నచ్చితే లైక్ అయితే చేయండి. వీలైతే మీ friends and family members share చేయండి ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్ ఉంటుందో. మరిన్ని అప్డేట్ కోసం మిస్ అవ్వకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See you in the next video. Till then, take care, bye.